Hi friends, welcome to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి, మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. మన ఫ్యామిలీ మెంబర్స్ ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్లే నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి చాలా మోటివేషన్గా ఉంటుంది. అలాగే మీరు నన్ను సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. కొత్తగా మన ఛానల్ని ఇప్పుడే విజిట్ చేసి మన వీడియోస్ చూస్తున్నట్లయితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి మన మీ అందరి ఆడపడుచు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ అయితే షేర్ చేస్తానండి. ఆ వేళ లక్కీకి చెర్రీకి కూడా ఇద్దరికి హాలిడే అనమాట. ఇద్దరు ఇంటి దగ్గరే ఉన్నారు కదండి, త్వరగా లేవరు, కాసేపు పడుకొని నిదానంగా లేస్తారనమాట. ఈలోపు నాకు కొంచెం వర్క్ ఉంది, అది చేసేసుకోవచ్చు అని చెప్పేసి ఉదయాన్నే ఫైవ్ ఓ క్లాక్ అయితే నిద్ర లేచానండి. మొక్కలకి వేయడానికి కొన్ని ఫెర్టిలైజర్స్ అయితే తయారు చేశాను. ఇంకా తర్వాత ఆ వేళ ఫ్రిడ్జ్ క్లీనింగ్ కూడా చేసి మంచిగా ఆర్గనైజ్ చేసుకున్నానండి. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసిన తర్వాత ఇదిగోండి సెవెన్ థర్టీ అయ్యింది. ఆ టైంకి పూజ చేసుకొని వచ్చేసి ఇదిగోండి బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేసేసాను. ఉదయాన్నే ఫైవ్ ఓ క్లాక్కి నిద్ర లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇల్లంతా మాప్ కూడా పెట్టేసిన తర్వాత ఫ్రిడ్జ్ క్లీనింగ్ కూడా చేసుకున్నానండి. క్లీనింగ్ సెక్షన్ అయితే తర్వాత చూపిస్తాను, ముందైతే రెసిపీ చూసేయండి. ఇక్కడ ఉల్లిపాయ వేసి చేపలు ఫ్రై చేస్తున్నానండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఒకసారి ఎలా చేస్తున్నానో చూసేయండి. ముందు చేప ముక్కల్ని ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి ఇదిగోండి ఇలా శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇప్పుడైతే చేప ముక్కలకి పట్టించడానికి మసాలా ప్రిపేర్ చేస్తున్నానండి. మిక్సీ జార్లో ఒక మూడు ఇంచుల వరకు అల్లం ముక్కలు వేసుకున్నాను. దాంతోపాటుగా ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకున్నాను, నాలుగైదు పచ్చిమిర్చి వేసుకున్నాను, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసేసి వీటిని కొన్ని నీళ్లు పోసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నానండి. ఏదైనా ఎన్వి ఫ్రై చేయాలంటే రకరకాలుగా ట్రై చేస్తాం కదండి, ఇది ఒక రకం అనమాట. ఆ వేళ అయితే ఇలా చేశాను. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పేస్ట్లో కొంచెం పసుపు, కొంచెం కారం కూడా వేసుకున్నానండి. రెండు టీ స్పూన్ల కారం వేసుకున్నాను, ఒక టీ స్పూన్ అంత ధనియాల పొడి వేసుకున్నాను, హాఫ్ టీ స్పూన్ మసాలా పొడి వేసుకున్నాను. ముందు మసాలా ముద్ద తయారు చేసేటప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదండి, కారం చూసి వేసుకోవాలి. వీటన్నిటితో పాటుగానే ఉప్పు కూడా వేసానండి, క్లిప్పింగ్ మిస్ అయ్యింది. ఇప్పుడు ఇవన్నీ కలిసేటట్లు బాగా కలుపుకుంటున్నాను. ఇది మొత్తం బాగా కలుపుకున్న తర్వాత చేప ముక్కలు ఒక్కొక్కటిగా తీసుకొని ముక్కలన్నిటికి చక్కగా పట్టించి ఒక ప్లేట్లో వేసుకుని ఫ్రీజర్లో ఒక అరగంట ఉంచి అప్పుడు ఫ్రై చేస్తానండి. చూడండి, మసాలా ముద్ద ఇలాగా మొత్తం కలిసేటట్లు చక్కగా కలుపుకున్న తర్వాత ముక్కలకి కోట్ చేస్తున్నాను. నాకు చేపలు పులుసు పెట్టుకోవడం అంటే ఇష్టమండి. కానీ మా ఇంట్లో మా హస్బెండ్కి కానీ మా పిల్లలకి కానీ చక్కగా ఇలా ఫ్రై చేసేసి పప్పుచారు కానీ చింతపండు రసం కానీ పెడితే అందులో నంచుకొని తినేస్తారనమాట. నాకేంటోనండి ఆ fishfry అంటే అసలు తిన్నట్టే అనిపించదు. పులుసు పెట్టుకున్నావా చక్కగా మధ్యాహ్నం పెట్టుకొని నైట్ తిన్నా, లేదంటే నైట్ పెట్టుకొని మరుసటి రోజు మధ్యాహ్నం తిన్నా ఆ పులుసు చాలా బాగుంటుంది కదండి. కానీ వాళ్ళెవ్వరికీ పులుసు ఇష్టం లేనప్పుడు నేను ఒక్కదాన్ని పెట్టుకొని ఏం చేస్తాను చెప్పండి. పోనీ కొన్ని ముక్కలు తీసుకొని పులుసు పెట్టుకోవచ్చు అనుకున్నానండి. కానీ ఆ టైంకి వచ్చేసరికి మళ్ళీ నా కోసం ప్రత్యేకించి పులుసు ఎందుకులే అని చెప్పేసి ఇంకా అన్నీ ఫ్రై చేసేస్తున్నాను అనమాట. కాకపోతే ముందు రోజు నైట్ పప్పుచారు పెట్టానండి.
అది కొంచెం ఉంది, అది వేడి చేస్తే సరిపోతుంది. ఇంకా ఫ్రై చేసేస్తే ఆ పప్పుచారులో నంచుకొని తినేస్తారు కదా అని చెప్పేసి ఇంకా ఫ్రై చేసేస్తున్నాను. దాంతోపాటుగా ఈ చేప ముక్కలు ఉల్లిపాయ వేసి ఫ్రై చేస్తాం కాబట్టి ఆ ఉల్లిపాయ కొంచెం అన్నంలో కలుపుకోవడానికి కూడా ఉంటుందండి, టేస్ట్ బాగుంటుంది. ఈ ముక్కలన్నిటినీ కూడా ఫ్రీజర్లో ఒక అరగంట ఉంచి తీసానండి. ఇప్పుడు మూకుడులో నూనె వేసుకున్నాను. ఇక్కడ ఈ ముక్కలు డీప్ ఫ్రై చేయట్లేదండి, షాలో ఫ్రై చేస్తున్నాను. అంటే కొంచెం ఆయిల్ వేసుకుని అందులో ఫ్రై చేసేస్తున్నాను అనమాట. ఈ ఆయిల్ సరిపోతుందండి, ఈ ముక్కలన్నిటికీ సరిపోతుంది. తర్వాత ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవడానికి కూడా సరిపోతుంది కాబట్టి ఇంత ఆయిల్ మాత్రం వేసుకున్నాను. ఎక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసామనుకోండి, ఆ ఆయిల్ ఇంకా ఇంకొక దానికి యూజ్ చేయాలనిపించదండి. అందులోని చేపలు ఫ్రై చేసింది కదా, అస్సలు వాడాలనిపించదు. అందుకని కొంచెం నూనె మాత్రమే వేసి ఇలా షాలో ఫ్రై చేస్తాను. ఇంకా ఎక్కువ ముక్కలు ఉండి కొంచెం పులుసు కూడా పెట్టాలి అనుకున్నప్పుడు ఇవి డీప్ ఫ్రై చేసేసి ఆ మిగిలిపోయిన నూనెతో పులుసు పెట్టేస్తాను అనమాట. అప్పటికప్పుడు ఆ నూనెతో ఇంకా పని అయిపోతుంది కాబట్టి ఇంకా అప్పుడైతే మాత్రం డీప్ ఫ్రై చేస్తాను. ఇప్పుడైతే ఇంకా పులుసు పెట్టేది లేదు కదండి, ఇంకా షాలో ఫ్రై చేస్తున్నాను. ముక్కలన్నిటినీ చక్కగా ఇలా అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎర్రగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆల్రెడీ ఈ ముక్కలను ఫ్రీజర్లో పెట్టాం కాబట్టి ముక్కలన్నిటికీ కూడా ఆ మసాలా చక్కగా పట్టుంటుంది. తర్వాత ఫ్రై చేసుకుంటే చేప ముక్క లోపల వరకు ఆ మసాలా ఇంకిపోయి తినేటప్పుడు నీచు వాసన అది రాకుండా, అంటే పచ్చి వాసన రాకుండా ఆ ఫ్లేవర్ చక్కగా తెలుస్తుంది అనమాట. చూడండి, ఇలా రెడ్డిష్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. డీప్ ఫ్రై చేసేటప్పుడైతే ఇంత మసాలాలు ఏమీ పట్టించనండి. డైరెక్ట్గా ఉప్పు, కారం, పసుపు, కొంచెం మసాలా వేసేసి డైరెక్ట్గా ఎక్కువ నూనెలో ఫ్రై చేసేసి తీసేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే షాలో ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఇంత ఎక్కువ మసాలా పట్టించి చేశాను. ఇప్పుడు మిగిలిన చేప ముక్కలు కూడా వేసేసి ఫ్రై చేస్తున్నాను. తలకాయ కూడా ఉంటే ఇందులోనే వేసేసి ఫ్రై చేసేసానండి. ఇలా చేసుకున్న చేపల ఫ్రై టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కలుపుకోవడానికి ఉల్లిపాయ కూడా ఉంటుంది కాబట్టి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఆ చేప ముక్కలు కూడా ఎర్రగా వేగిపోయిన తర్వాత ముందు చేప ముక్కలు తీసుకున్న ప్లేట్లోకే తీసేసుకున్నాను. ఇంకా తర్వాత ఇదిగోండి, ఆ నూనెలోనే, అంటే చేప ముక్కలు తీసేగా మూకుడులోనే కొంచెం నూనె ఉంది, ఆ నూనెలోనే ఇలా రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకొని మూకుడులో వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి కొంచెం ఉప్పు, పసుపు వేసుకున్నానండి. దీంతో పాటుగానే పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. నేను ఉప్పు ఎక్కువ వేసుకోలేదండి, ఎందుకంటే ఇందాక చేప ముక్కలు కోట్ చేసేటప్పుడు కొంచెం మసాలా మిగిలిపోయింది కదండి, అందులో ఉప్పు కారం ఇవన్నీ ఉంటాయి కదా, అందుకని ఉప్పు కొంచెం తక్కువే వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు చూడండి చక్కగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆ మసాలా కూడా ఇందులోనే వేసేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేస్తాను. ఆ మసాలాలో అల్లం, వెల్లుల్లిపాయ అన్నీ ఉన్నాయి కదండి, ఆ మసాలా సరిపోతుంది, ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదండి.
చూడండి, మసాలా వేసిన తర్వాత ఇలా చక్కగా ఉల్లిపాయని మొత్తం ఫ్రై చేసుకోవాలి. తర్వాత చేప ముక్కలన్నీ ఈ ఉల్లిపాయలు వేసేసి మొత్తం కలిసేటట్లు బాగా కలుపుకోవాలండి. చేప ముక్కలు వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలన్నా ఆ ఉల్లిపాయలు ఇలా ఫ్రై చేసుకుంటే టేస్ట్ సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఆ ఉల్లిపాయ వేసుకొని కొంచెం అన్నంలో కలుపుకున్నా కానీ చాలా బాగుంటుందన్నమాట. చూడండి, చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కాస్త కొత్తిమీర చల్లుకొని ఒకసారి కలిపేసి తీసేసుకుంటే టేస్టీగా ఉండే చేపల ఫ్రై రెడీ అయిపోతుందండి. ఇలా తయారు చేసుకున్న చేపల ఫ్రై పప్పుచారులో కానీ చింతపండు రసంలో కానీ నంచుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఇక ఉదయాన్నే లేచి కొన్ని పనులు అయితే స్టార్ట్ చేసుకున్నానని చెప్పాను కదండి. ముందైతే ఫ్రిడ్జ్ క్లీనింగ్ చూపిస్తాను. ఎందుకంటే ఆ ముందు రోజు ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ ఏదో చేంజ్ చేస్తున్నారంటండి. పవర్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ తీసి ఈవినింగ్ ఫైవ్ వరకు ఇవ్వలేదన్నమాట. నాకెందుకో చికాగ్గా అనిపించిందండి. ఇంకా క్లీన్ చేసేద్దామని చెప్పేసి ఆ ఫ్రిడ్జ్లో ఉన్నవన్నీ కూడా బయటికి తీసేసాను. ఇంకా ఆ ముందు రోజుతేనే ఇడ్లీ పిండి కానీ దోశల పిండి కానీ ఇంక ఏమీ లేవండి. అవన్నీ కూడా అయిపోయాయి కదా, ఇంకా ఫ్రిడ్జ్ ఎలా క్లీన్ చేద్దామని చెప్పేసి మొత్తం తీసేసాను అనమాట. అవన్నీ తీసాను. ఇంకా కొంచెం లోపల ఐస్ లాగా ఉంటే అది కరుగుతుంది కదా అని చెప్పేసి ముందు మొక్కలకి ఫెర్టిలైజర్ అయితే తయారు చేస్తున్నానండి. ఇక్కడ చూడండి, గుడ్డు పెంకులు ఇవైతే ఆమ్లెట్ వేసినవి, ఎగ్ పొరుటు చేస్తాను చూడండి అవి. ఇవన్నీ కూడా దగ్గర దగ్గర ఒక త్రీ మంత్స్ నుంచి కలెక్ట్ చేసి ఉంచానండి. మొక్కలకి ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇందులో మొక్కలకి కావలసిన calcium అది ఉంటుందండి. వేసామంటే పువ్వులు చక్కగా పూస్తాయి. అలాగే పళ్ళ మొక్కలకు కానీ కూరగాయ మొక్కలకు కానీ వేస్తే ఈల్డ్ బాగా తీసుకోవచ్చు, అంటే ఎక్కువగా కాస్తాయి అనమాట కూరగాయలు కానీ పళ్ళు కానీ. ఇవి ఆమ్లెట్ వేసినవి, నెక్స్ట్ ఎగ్ పొరుటు వేసినవి అని చెప్పాను చూడండి. కవర్ ఓపెన్ చేసేసి అలాగా మనం చేసినప్పుడల్లా ఆ గుడ్డు పెంకుల్ని అందులో వేసేస్తూ ఉంటే అవి ఏమీ స్మెల్ రావండి, లోపల ఫంగస్ కూడా ఫామ్ అవ్వదు. మీరు కవర్ కనుక క్లోజ్ చేస్తే అప్పుడు ఫంగస్ ఫామ్ అవుతుందండి. నేను త్రీ మంత్స్ నుంచి స్టోర్ చేసానా అసలు ఇందులో ఫంగసే ఫామ్ అవ్వలేదండి. నేను చూపిస్తాను చూడండి. కవర్లో ఉండగానే ఈ గుడ్డు పెంకుల్ని చేత్తో గట్టిగా అదిమేసామనుకోండి, ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా అయిపోతాయి. అదే మూకుడులో వేసిన తర్వాత నలిపితే చేతికి గుచ్చుకుపోతాయండి. ఇప్పుడు ఇవన్నీ చూడండి ఇనప మూకుడులో వేసి ఫ్రై చేస్తానన్నమాట. ఎందుకంటే ఇంకా ఏమైనా ఇందులో చిన్న ఫంగస్ లాంటిది ఉంటే మొత్తం పోతుంది కదా అని చెప్పేసి. ఒకవేళ మనం ఇదే డైరెక్ట్గా తీసుకెళ్ళి మొక్కలకి వేసేసామనుకోండి, ఇవి ఆ మట్టిలో కలిసి ఆ మొక్కలకి calcium అది అందించడానికి చాలా టైం పడుతుందన్నమాట. అంటే దగ్గర దగ్గర ఒక రెండు మూడు నెలలు పడుతుంది అనుకోండి. అదే మనం పౌడర్ రూపంలో కనుక ఇస్తే మొక్కలు వెంటనే తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఇలాగా మూకుడులో వేసి ఒక్కసారి ఫ్రై చేసి కనుక పౌడర్ చేసుకుంటే ఇంకా ఫంగస్ ఫామ్ అవుతుందేమో అన్న భయం కూడా ఉండదు.
అదే ఉడకబెట్టిన గుడ్లు కనుక అయితే ఆ గుడ్డు పెంకులు కొంచెం ఎండిపోయిన తర్వాత డైరెక్ట్గా పౌడర్ చేసేసి మొక్కలకి ఇచ్చేయొచ్చండి. అందులో ఫంగస్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉండదు. ఎందుకంటే అందులోని ఆ గుడ్డు సొన అది ఉండదు కదండి. కాకపోతే మనం ఆమ్లెట్ వేసినప్పుడు కానీ ఇలాగ పొరుడు చేసినప్పుడు కానీ అందులో ఎల్లోయిష్గా ఉన్న సొన ఉండిపోతుంది చూడండి, దానివల్ల ఫంగస్ ఫామ్ అవుతుంది అనమాట. చూడండి, ఈ గుడ్డు పెంకులు ఫ్రై చేసేటప్పుడు వంటగదిలో అదొక రకమైన స్మెల్ వస్తుందండి. ఇంకా వేళ నేను ఎలాగూ వంటగది అంతా క్లీన్ చేసే ప్రాసెస్ పెట్టుకున్నాను కాబట్టి ఇంక ఈ పని ఎలాగూ చేసేద్దామని ఆ వేళ ఇంక ఈ పని కూడా అయిపోయిందనమాట, చేసేసాను. ఇదిగోండి పెంకుల్ని ఇంకా బయటికి తీసుకొచ్చేసానండి. బయటికి తీసుకొచ్చి చల్లారబెట్టి అప్పుడు మిక్సీ జార్లో వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఈ పౌడర్ మిక్సీకి వేసినప్పుడు బయటికి పొగలాగా వస్తుందండి, అది కిచెన్లో స్మెల్ బాగోదని చెప్పేసి ఇంకా బయట వాష్ ఏరియా దగ్గరికి తీసుకొచ్చేసి ఈ పెంకులన్నిటిని వేసేసి గ్రైండ్ చేస్తున్నాను అనమాట. మనకి చూడ్డానికి ఎక్కువ eggshells ఉన్నట్టు కనిపించినా పౌడర్ చేస్తే చాలా తక్కువ క్వాంటిటీలోనే వస్తుందండి. చూడండి, మిక్సీ ఓపెన్ చేయంగానే ఇలా వైట్గా పొగలాగా వస్తుంది. అది ఆ స్మెల్ బాగోదు, కిచెన్ రూమ్లో అంత బ్యాడ్ స్మెల్ వస్తుందని చెప్పేసి బయటికి తీసుకొచ్చేసాను. ఇంకా మిగిలిన పెంకులన్నీ కూడా ఇలాగే మిక్సీ జార్లో వేసేసి పౌడర్ చేసేసానండి. ఇంక ఇవి ఎలాగో మిక్సీ చేస్తున్నాను కదా అని చెప్పేసి ఆల్రెడీ నేను మేడ పైన banana peels, next orange peels ఎండబెట్టి ఉంచానండి. అవి కూడా మా చిన్నోడిని తీసుకొచ్చేయమంటే తీసుకొచ్చేసాడు అనమాట. ఎందుకంటే పనిలో పని అయిపోతుంది కదండి, ఈ మిక్సీ జార్లోనే వేసేస్తే అవి కూడా పౌడర్ అయిపోతాయి. ఇంకా ఇదిగోండి eggshells అన్నీ పౌడర్ చేసేసానా. ఇదిగోండి బనానా పీల్స్, కొన్ని ఆరెంజ్ పీల్స్ ఉన్నాయన్నమాట. ఇవి మేడపైన దగ్గర దగ్గర ఇవి అలా ఎండబెట్టి ఒక టెన్ డేస్ అవుతుందండి. చూడండి ఎంత చక్కగా ఎండిపోయాయో. సమ్మర్లో ఇలాంటి ఫెర్టిలైజర్స్ చేసుకోవడానికి మంచి సీజన్ అనమాట. ఎందుకంటే ఊరికినే చాలా త్వరగా ఎండిపోతాయి. పౌడర్ చేసి పెట్టుకుంటే మనకి వింటర్ సీజన్ అలాగ వచ్చేసరికి కొంచెం కొంచెంగా మొక్కలకి ఇచ్చుకుంటే సరిపోతుందండి. బనానా పీల్స్లో రిచ్ పొటాషియం ఉంటుంది కాబట్టి పువ్వులు అవి బాగా పూస్తాయి. చూడండి ఇలాగ ఎక్కువ పౌడర్ అవ్వలేదండి, బాగా ఫైన్గా పౌడర్ అవ్వలేదు, కానీ ఇలా అయితే పౌడర్ అయింది. కొంచెం కొంచెంగా మొక్కలకి ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇక అవన్నీ వేసినవన్నీ కూడా టెర్రస్ పైకి తీసుకెళ్ళి పెట్టేశానండి. ఇంకా మిక్సీ జార్ అది కూడా కొంచెం కోలిన్ వేసేసి మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఎర్లీ మార్నింగే స్టార్ట్ చేసేసానండి. ఇంకా పిల్లలు నిద్రలేచే టైంకి నా పని అంతా కంప్లీట్ అయిపోవాలి అనుకున్నాను అంతే ఆ వేళ. ఇంకా అది చేసేసిన తర్వాత ఇదిగోండి ఫ్రిడ్జ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసానండి. మొత్తం కూడా ఎక్కడవక్కడ నీట్గా సర్దేశాను. కొన్ని ఉంటే తీసేసి బయటే వాష్ ఏరియా దగ్గరే శుభ్రంగా క్లీన్ చేసి ఆరబెట్టేశాను అనమాట. నేను ఫ్రిడ్జ్ ఎలా క్లీన్ చేస్తానంటే డీప్ ఫ్రిడ్జ్ ఒక్కటి మాత్రం కొంచెం వెట్ క్లాత్, నెక్స్ట్ వచ్చేసి కొంచెం డ్రై క్లాత్ పెట్టి తుడిచేస్తానండి. కొంచెం కోలిన్ వేసేసి మిగిలిందంతా కూడా కొంచెం షాంపూ వాటర్ పెట్టేసి క్లీన్ చేసేసి పైప్తో వాటర్ పెట్టేసి నీట్గా క్లీన్ చేసేస్తానండి. చాలా బాగా క్లీన్ అయిపోతుంది. ఇంకా అసలు సైడ్స్ దగ్గర కానీ ఎక్కడ చిన్న ఫంగస్ అన్నది ఉండదండి. నేను ఫిఫ్టీన్ డేస్కి వన్స్, లేదంటే ఇంకా మహా అయితే ఫ్రిడ్జ్ బాగానే ఉంది అనుకుంటే వన్ మంత్కి వన్స్ అలా ఫ్రిడ్జ్ మాత్రం కంపల్సరీ క్లీన్ చేస్తాను. ఇంకా మిగిలిన ఆ ఫ్రిడ్జ్లో ఉన్న కూరగాయలు అవి ఉంటాయి చూడండి, అవన్నీ కూడా నీట్గా కడిగేసి ఆరబెట్టేసాను అనమాట. ఇంకా బయట చూడండి వాష్ ఏరియా దగ్గర మిగిలినవి కూడా మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకొని ఇవి కూడా డ్రైన్ చేసేసుకున్నాను. ఇంకా ఫ్రిడ్జ్లో కూడా మొత్తం ఆ వాటర్ అంతా డ్రై క్లాత్ పెట్టి తుడిచేసానండి. ఇంకా మిగిలిన అంటే ఫ్రిడ్జ్లో పెట్టే ఐటమ్స్ ఉంటాయి చూడండి, అవన్నీ కూడా సర్దేస్తున్నాను అనమాట. ఇంకా సమ్మర్ వచ్చేసింది కదండి, ఇంకా మా లక్కీ చెర్రీ కూడా ఐస్ క్రీమ్స్ ఇలాంటివి అడుగుతూ ఉంటారు. ఇంకా అవి ఇంటి దగ్గరే చేద్దామని చెప్పేసి ఐస్ క్రీమ్ మిక్స్ అవి కూడా ముందే తెప్పించి ఉంచానండి. అవన్నీ కూడా ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేశాను. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టే ఐటమ్స్ అన్నీ పూర్తిగా సర్దేసిన తర్వాత ఫ్రిడ్జ్లో ఇంకా పాలు, పెరుగు ఇంకా ఇవన్నీ ఉంటాయి చూడండి, అవన్నీ బయట ఉంటే పాడైపోతాయి అని చెప్పేసి త్వర త్వరగా డ్రై క్లాత్ పెట్టేసి తుడిచేశాను. ఇంకా బయట క్లీన్ చేసి ఆరబెట్టినవి తర్వాత సర్దుదాంలే అని చెప్పేసి ముందు కొన్ని ఐటమ్స్ ఉన్నంత వరకు అయితే మాత్రం సర్దేస్తున్నాను. ఇలాంటి క్లీనింగ్ పనులు ఏమైనా ఉంటే మాత్రం పిల్లలు హాలిడేస్ ఉన్నప్పుడే మ్యాక్సిమం చేసుకోవడానికి ట్రై చేస్తానండి. ఎందుకంటే నేను మార్నింగ్ టైంలోనే ఎక్కువ పని చేయడానికి ఇష్టపడతాను. అది ఈవినింగ్ టైంలో అనుకోండి ఎక్కువ పని చేయలేను. మార్నింగ్ టైంలో యాక్టివ్గా ఉంటాను కాబట్టి ఇటువంటివన్నీ కూడా మార్నింగే చేసేసుకుంటాను. చూడండి, ఇంకా ఫ్రిడ్జ్లో పాలు, పెరుగు ఇంకా మిగిలినవి అవన్నీ కూడా పెట్టేసి ఫ్రిడ్జ్ అయితే క్లోజ్ చేసేసి ఇంకా ఫ్రిడ్జ్ ఆన్ చేశానండి. ఇంకా బయట అంతా కూడా వైపర్తో కూలింగ్ పెట్టి ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. బయట టూ డేస్కి వన్స్ అలా క్లీన్ చేస్తూనే ఉంటాం కదండి. ఎందుకంటే ఒక్కరోజు అయితే చాలండి, మరుసటి రోజుకి ఒక్కరోజు ఇవాళ క్లీన్ చేసామనుకోండి, రేపు ఉదయానికి ఒక లేయర్ లాగా డస్ట్ ఫామ్ అయిపోతుందండి. ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు, డస్ట్ మాత్రం విపరీతంగా ఉంటుందండి. ఇంకా eggshells అవి ఫ్రై చేశాను కదండి. ఇంకా స్టవ్, కౌంటర్ టాపు ఇవన్నీ కూడా శుభ్రంగా సోప్ పెట్టి రుద్దేసి వాటర్ పెట్టి క్లీన్ చేసేసానండి. ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి అప్పుడు బ్రేక్ఫాస్ట్ పెట్టి చేపల ఫ్రై అది చేశానండి. కాకపోతే ముందే ఈ క్లీనింగ్ ప్రాసెస్ కనుక మీకు చూపించాను అనుకోండి, రెసిపీస్ ఏమీ లేవనుకుంటారని చెప్పేసి ముందు రెసిపీస్ చూపించానమాట. ఇంకా మా లక్కీకి చెర్రీకి సాయంత్రం టైంలో ఏదో ఒకటి ఇలా మిల్క్ షేక్ లాగా చేసిస్తున్నానండి. ఇంకా సమ్మర్ కదండి, ఈవినింగ్ టైంలో వాళ్ళకి కూడా చల్ల చల్లగా తాగాలనిపిస్తుంది కదా అని చెప్పేసి ఇంకా ముందే పటికి బెల్లం పొడి అయితే చేశానండి మిక్సీలో. అది వేరొక బౌల్లోకి తీసేసుకొని కొంచెం పటికి బెల్లం పొడి మాత్రం మిక్సీ జార్లో ఉంచి sapota లో ముందే ఒలిచి ఉంచానండి. ఒక సిక్స్ వరకు ఒలిచాను, అవి మిక్సీ జార్లో వేసేసాను అనమాట. సమ్మర్ టైమ్స్లో మనం ఈవినింగ్ టైంలో పాలు ఇవ్వకపోయినా పర్లేదండి, ఇలాగా మిల్క్ షేక్స్ లాగా చేసేసి పిల్లలకి ఇచ్చామనుకోండి వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, వాళ్ళకి చల్ల చల్లగా తాగినట్టు అనిపిస్తుంది. ఇంకా చల్లగా ఉన్న పాలు కూడా వేసేసి కొన్ని ఐస్ క్యూబ్స్ వేసేసి మిక్సీలో గ్రైండ్ చేసేసి గ్లాసెస్లో వేసేసి పిల్లలకి ఇచ్చేసామనుకోండి, చక్కగా ఎంజాయ్ చేస్తారండి. ఇంకా ఈవినింగ్ టైంలో వాళ్ళకి నచ్చినట్లుగా ఇలాంటివన్నీ చేసి పెట్టామనుకోండి, ఇంకా వాళ్ళు కూడా బయట డ్రింక్స్ కానీ ఇలాంటివి ఏమీ తాగకుండా చక్కగా ఇంట్లో హెల్తీగా ఇలాంటివే తాగుతారు కదా. నేను ఇందులో పటికి బెల్లం పొడి వేసాను, sapota పళ్ళు వేసాను, నెక్స్ట్ మిల్క్ వేసాను, అంతే కదండి. ఐస్ క్యూబ్స్ వేసాను కొంచెం, మరి చల్లగా ఉండాలి కదండి, అందుకని చెప్పేసి ఇంక ఇదిగోండి గ్లాసెస్లో వేసేసి పిల్లలకి సర్వ్ చేసేయడమే. ఇంకా తర్వాత అండి ఉదయం చేశాను కదా eggshell powder, banana orange peel powder కూడాను, అవన్నీ మేడపైకి అయితే తీసుకొచ్చానండి. ఇదిగోండి egg shell powder ఒక బాటిల్లో వేసేసి ఉంచుకుంటే ఎన్ని రోజులైనా కానీ ఇలాగే ఉంటుందండి, మనం వాడుకోవచ్చు. వన్ ఇయర్ అయినా పర్లేదండి, చక్కగా మొక్కలకి పనికొస్తుంది. కొంచెం egg shell powder మాత్రం గిన్నెలో ఉంచేసి ఇందులోనే బనానా ఆరెంజ్ పీల్స్ కూడా వేసి మొత్తం కలిపేసి మొక్కలకి ఇచ్చేస్తానండి. చూడండి మొక్కలకి ఆల్రెడీ ఎండిపోయిన వేపాకుతో మల్చింగ్ చేసేసాను. కొంచెంగా మల్చింగ్ పక్కకు తీసేసి అప్పుడు ఈ పౌడర్ వేసేసి ఆ మల్చింగ్ కవర్ చేసేసాను అనమాట. మీ దగ్గర వేపాకులు లేకపోయినా పర్వాలేదండి, ఏదైనా ఎండిపోయిన ఆకులతోనైనా మల్చింగ్ చేసుకుంటే మంచిది, రూట్స్కి డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. అందులోని ఈ ఎండిపోయిన వేపాకులు వేసుకుంటే లోపల రూట్స్కి రూట్ రాడ్ అది రాకుండా ఉంటుందండి, మొక్కలకి చాలా బాగా పనిచేస్తుంది. చూడండి కొంచెం వేసేసి ఆ మళ్ళీ ఆ వేపాకుతోనే మల్చింగ్ చేసేసాను. ఇదిగోండి రోజెస్ చూడండి చక్కగా బాగా వస్తున్నాయి కదా, చిగుర్లు కూడా బాగా వస్తున్నాయి, ఆకులు కూడా చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అప్పుడప్పుడు మనం ఇలాంటి ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే మొక్కలు కూడా చక్కగా పెరుగుతాయండి. Okay my dear family members, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీరు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.